స్మార్ట్ ఫోన్ సాయంతో ఓటేయవచ్చా అని గతంలో ఎవరైనా ప్రశ్నిస్తే ఏమో, భవిష్యత్తును ఎవరు మాత్రం ఊహించగలరనే సమాధానం వచ్చేది. కొన్నాళ్ల కిందటి వరకు కేవలం ఆలోచనల్లో ఉన్న ఆ భావన ఇప్పుడు వాస్తవ రూపం దాల్చడానికి అతి చేరువలో ఉంది. ఇటీవల బీహార్ మున్సిపల్ ఎన్నికల్లో యాప్ సాయంతో ఓటేసే ప్రాజెక్టును ప్రయోగాత్మకంగా చేపట్టారు కూడా. వైవిధ్యాలకు నెలవైన మన దేశం మొబైల్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ విధానాన్ని అందిపుచ్చుకునేందుకు సిద్ధంగా ఉందా? ఒకవేళ ఉంటే అందులోని బలహీనతలు, సమస్యలు, ప్రమాదాలేంటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇటీవల బీహార్ మున్సిపల్ ఎన్నికల్లో ఓటింగ్ యాప్ను వినియోగించారు. ఇరవై ఆరు జిల్లాల్లోని యాభై ఒక్క వేల మంది ఓటర్లు ఇందులో పాల్గొన్నారు. ఈ ప్రయోగంలో ఉపయోగించిన యాప్ను సీడాక్ సంస్థ రూపొందించింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ విధానం వల్ల వయోవృద్ధులు, దివ్యాంగులు, ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన వారు తమ ఓటు హక్కును సులువుగా వినియోగించగలుగుతారని యాప్కు రూపకల్పన చేసిన నిపుణులు చెబుతున్నారు. మొబైల్ ఈ ఓటింగ్ విధానం మన దేశానికి కొత్తేమీ కాదు. రెండు వేల పదకొండు సంవత్సరంలో గుజరాత్లోని గాంధీనగర్ పురపాలక ఎన్నికల్లో పదిహేను వందల ఎనభై రెండు మంది ఓటర్లు ఈ పద్ధతిలోనే ఓటేశారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో కూడా ఈ ఓటింగ్ను ప్రయోగాత్మకంగా నిర్వహించారు. ఈ సంవత్సరం బీహార్లో చేసిన ప్రయోగం మరింత విస్తృతమైంది. అయితే ఈ ప్రక్రియ ఏ మేరకు సురక్షితం, ఏ మేరకు పారదర్శకం అన్నది నిగ్గు తేలాల్సి ఉంది. అంతేకాకుండా భారతదేశంలో మొబైల్ ఈ ఓటింగ్ పద్ధతిని ప్రవేశపెట్టడానికి ప్రస్తుత చట్టం ఒప్పుకుంటుందా అనేది మరొక ప్రశ్న. మొబైల్ ఈ ఓటింగ్ పద్ధతిలో ప్రయోజనాలున్నాయనడంలో సందేహం లేదు. భారతదేశంలో దాదాపు తొంభై ఐదు కోట్ల మంది ఇంటర్నెట్ను వాడుతున్నారు. రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతున్న డిజిటల్ పరిజ్ఞానం ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సరికొత్త సేతువులు నిర్మిస్తోంది. డిజిటల్ సదుపాయాల విస్తరణతో పరిపాలనకు సంబంధించిన సాధనాలు ప్రజలకు మరింత చేరువయ్యాయి. ఇప్పటికే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను వినియోగిస్తున్న మన దేశంలో మొబైల్ ఈ ఓటింగ్ సహజమైన ముందడుగే. ముఖ్యంగా ఓటింగ్ నాడు స్థానికంగా అందుబాటులో ఉండని వారు, ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిన వారు ఈ సదుపాయాన్ని సమర్థవంతంగా వినియోగించుకొని తమ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవచ్చు. అయితే బీహార్ మున్సిపల్ ఎన్నికల ప్రయోగానికి సంబంధించి అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ప్రపంచంలో ఒక్క ఎస్తోనియా దేశంలో మాత్రమే ఇంటర్నెట్ సాయంతో ఓటేసే విధానం అమలులో ఉంది. భారతదేశంలో ఎస్తోనియా తరహాలోని చట్టపరమైన, సాంకేతికపరమైన మరియు వ్యవస్థాగతమైన అనుకూలతలు లేవు.
ఎస్తోనియాలో బలమైన జాతీయ డిజిటల్ గుర్తింపు చట్టాలున్నాయి. క్రమం తప్పని ప్రజా ఆడిటింగ్ వ్యవస్థలు, ప్రజల్లో విస్తృత డిజిటల్ పరిజ్ఞానం అక్కడి ప్రత్యేకతలు. అన్నిటికీ మించి అక్కడి వ్యవస్థలపై ప్రజా విశ్వాసం బలంగా ఉంటుంది. అక్కడితో పోలిస్తే భారతదేశంలో బలమైన డేటా పరిరక్షణ చట్టాలు అనేవి లేవు. మన దేశంలో ప్రస్తుత ఎన్నికల ప్రక్రియ అనేది పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి ప్రజా ప్రాతినిధ్య చట్టం పరిధిలో ఉంది. మొబైల్ యాప్ల సాయంతో ఓటేయడానికి ఈ చట్టం అనుమతించట్లేదు. బీహార్లో జరిగిన ప్రయోగానికి పూర్వం చట్టాన్ని సవరించడంపై చర్చ చేయలేదు. అలాగే బీహార్ ప్రయోగాన్ని గురించి విస్తృత ప్రచారం కూడా జరగలేదు. డేటా సేకరణ, నిల్వ చేయుట, అలాగే చెరిపివేతలను గురించిన మార్గదర్శకాలపై బహిరంగ చర్చ నిర్వహించలేదు. అలాగే యాప్ ద్వారా ఓటు వేసే ప్రక్రియలో సోర్స్ కోడ్పై ఆడిట్ జరపవచ్చా, ఈ పద్ధతిలోని బలహీనతలేంటి అన్న అంశాలపై దృష్టి పెట్టలేదు. మొబైల్ ఈ ఓటింగ్ ప్రక్రియలోని మరో సమస్య గోప్యత. పోలింగ్ బూత్కి వెళ్ళి భౌతికంగా ఓటేసే ప్రక్రియలో అధికారుల పర్యవేక్షణ అనేది ఉంటుంది. అలాగే రహస్యంగా ఓటేసేందుకు అవకాశం అనేది లభిస్తుంది. యాప్ ఆధారిత ఓటింగ్లో మూడో వ్యక్తి ప్రమేయానికి అవకాశాలు ఎక్కువ. ఓటరుపై ఒత్తిడి చేయడం, ప్రభావం చూపడం వంటివి జరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ కారణంతోనే డిజిటల్ పరిజ్ఞానంలో గణనీయమైన ప్రగతి సాధించిన నార్వే, స్విట్జర్లాండ్ వంటి దేశాలు డిజిటల్ ఓటింగ్ పద్ధతిని ఉపసంహరించుకున్నాయి. డిజిటల్ పద్ధతిలో అందరినీ కలుపుకొని పోవచ్చన్న వాదన ఉన్నప్పటికీ ఈ పద్ధతిలో పెద్ద సంఖ్యలో ఓటర్లకు అవకాశం దక్కకుండా పోయే పరిస్థితి అనేది ఉంది. మన దేశంలో స్మార్ట్ ఫోన్ వాడకం అన్ని వర్గాల్లో సమానంగా లేదు. డిజిటల్ అక్షరాస్యత అత్యల్ప స్థాయిలో ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, వయోవృద్ధుల్లో, మహిళల్లో డిజిటల్ అవగాహన చాలా తక్కువ. అలాంటప్పుడు మొబైల్ ఈ ఓటింగ్ వల్ల ప్రజాస్వామ్యానికి జరిగేది నష్టమే కదా అన్న వాదనను కూడా తోసిపుచ్చలేము. వాస్తవానికి గడిచిన కొన్నేళ్లలో డిజిటల్ ప్రక్రియల్లో భారతదేశం ముందడుగు వేసింది. ఎన్నికల సంఘం స్వయంగా రిమోట్ ఓటింగ్ విధానాన్ని ప్రతిపాదించింది. డిజిటల్ ఓటింగ్ను క్రమంగా కొన్ని వర్గాల్లో ప్రవేశపెట్టేందుకు అవకాశం ఉంది. సైన్యంలో పనిచేసేవారు, వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం మొబైల్ ఈ ఓటింగ్ విధానాన్ని అమలు చేయవచ్చు. అయితే అందుకోసం చట్టపరమైన, వ్యవస్థాగతమైన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. మొబైల్ ఈ ఓటింగ్ సాధ్యమేనా అనేది ప్రశ్న కాదు. ప్రస్తుత పరిస్థితుల్లో అది అభిలషణీయమా అన్నదే అసలు విషయం. కేవలం అనుకూలంగా, అధునాతనంగా ఉన్నంత మాత్రాన ఏ ప్రక్రియపైనా ప్రజలకు నమ్మకం ఏర్పడదు.
పారదర్శకత, తనిఖీకి అవకాశం, పౌరులకు విశ్వాసం కలిగించే ఇతర అంశాలు ఉన్నప్పుడే ఏ ప్రక్రియకైనా జనామోదం అనేది లభిస్తుంది. సాంకేతిక పరిజ్ఞానం చట్టానికి, పౌర విధానాలకు తగినట్లు ఉండాలే తప్ప సాంకేతిక పరిజ్ఞానానికి అనువుగా చట్టం అనేది ఉండకూడదు. ఎన్నికల ప్రక్రియలో నవ్యతను ప్రవేశపెట్టడం కేవలం ఒక సాంకేతిక సమస్య కాదు. మొబైల్ ఈ ఓటింగ్ ప్రక్రియకు భవితవ్యం ఉండాలంటే ప్రజాస్వామ్యబద్ధమైన ఏకాభిప్రాయం దానికి ప్రాతిపదిక కావాలి. దానిపై చట్టపరమైన స్పష్టత ఉండాలి. ప్రజలు లోతుగా చర్చించి ఆమోదం తెలిపాలి. బీహార్ మున్సిపల్ ఎన్నికల్లో జరిగిన ప్రయోగం మొదటి మెట్టు మాత్రమే. ఇకపై మరింత జాగ్రత్తగా మొబైల్ ఈ ఓటింగ్ దిశగా ప్రయాణం సాగాలి. వీడియో కనుక నచ్చితే లైక్ మరియు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.